జై గురు దత్తమ్మ.
జయ గురుదత్తరా.
మీరు సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇంత గొప్పగా ప్రచారం చేస్తున్నారు కదమ్మా, అసలు ఈ సిద్ధమంగళ స్తోత్రము ఇట్లా ప్రచారం చెయ్యాలి అనే సంకల్పము మీకు ఏ విధంగా కలిగింది, ఎలా కలిగింది?
నాకు నిజంగా సిద్ధమంగళ స్తోత్రం అంటే తెలియదురా. శ్రీపాదంలో చరితామృతం వచ్చిన ఒక నెలకు 2 నెలలకు ఆ గ్రంథం నా దగ్గరకు వచ్చింది. అయితే బేసిక్గా నాకు పాటలు అంటే చాలా ఇష్టం. ఏదన్నా అసలు చిన్నప్పుడు సినిమా పాటలు పడితే ఇంటికి సగం పాట పాడేదాన్ని, అంత మెమరీ.
ఉమ్,
అయితే అలా దేవుడి పాటలు, కీర్తనలు ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అనమాట.
ఉమ్,
అప్పుడు ఆ మూడో రోజు పారాయణలో సిద్ధమంగళ స్తోత్రం ఉంది. అంటే నాకు చాలా బుక్ హ్యాబిట్ ఉందని చాలాసార్లు చెప్పాను కదా. అలా చదువుతూ ఉంటే సిద్ధమంగళ స్తోత్రం మూడో రోజు పారాయణ ఉంది. ఇదేదో శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయభవ దిగ్విజయభవ శ్రీమదకండ శ్రీ విజయభవ అనే దాంట్లో జయ విజయభవ నాకు బాగా నచ్చింది. అరే ఇదేదో భలే బాగుంది చదవడానికి అని ఆ జయ విజయభవ ఆ రోజంతా అది ఒక పిచ్చి దాంట్లో చాలా ఇదైందనమాట.
ఉమ్,
అలా అప్పుడు ఇది ఏదైనా నాకు 108 చేయడం చాలా ఇష్టం అనమాట. అలా 108 ఇళ్లలో సాయినామాలు చేపించాను, అలాగే పువ్వులతో అలా ఎన్నో ఎన్నో 108 అనమాట. దానిలో భాగంగానే సిద్ధమాలతో ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఒక పిచ్చిదానిలాగా 108 చేసుకుంటూ ఉండేదాన్ని.
ఉమ్,
అలా ఒక ఆయన వచ్చి, అమ్మ ఇది అందరి ఇళ్ళలో ఎందుకు చేపించకూడదమ్మా అన్నారు. ఏమో నాకేం తెలుసు ఎలా చేపించాలో అన్న. అయ్యో అదేంటమ్మా అలా అంటావు అన్నారు.
ఉమ్,
అలా మా అపార్ట్మెంట్లో కొంతమంది అమ్మ మాకు పెట్టవా మాకు పెట్టవా అని అడిగారు.
ఉమ్,
అప్పుడు నాకేం తెలియదు, అందుకని 1 రూపాయి కాయిన్స్ 108 లెక్కబెట్టి అలా ఒక్కో దానికోసం అలా పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళ ఇళ్లలో మంచి మెరాకిల్ జరగడం, అలాగే నాకు కూడా ఎక్కడికి వెళ్ళినా ఎనలేని గౌరవం రావడం ఇవన్నీ జరిగింది.
ఉమ్.
ఒక ఆయన అన్నాడు, అమ్మ మన ఇంటికి వచ్చి ప్రసాద్ గారిని ఆయన అన్నారు, అమ్మ దీన్ని 108 ఇళ్లలో చేపించమ్మా అన్నారు. అప్పుడు మా ఇల్లు లెక్కేలేదు, ఇంట్లో ఊరికే చేసుకుంటున్నా.
అవునమ్మా, అవునమ్మా.
అమ్మో అన్న, అమ్మ అంటే కాదు మా చేపించమ్మా అన్నాడు. సరే అందరూ పిఠాపురం పోదాం పదండి మంగళవారం అనుకున్నా.
ఉమ్,
బుధవారం ఒక 18 మంది గెదర్ చేశాను. ఆ 18 మంది పిఠాపురం వెళ్ళాం.
ఉమ్,
అందరూ ఇంక అక్కడ ఓంకారం చేస్తూ ఉంటే స్వామి మెడల నుంచి మాలా జారి కింద పట్టు అంటే నేను అడిగాను, స్వామి ఈ సిద్ధమంగళ ఎవరింట్లో జరుగుతుందో అప్పుడు ఎవరికీ తెలియదు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఎవరికి అంటే సిద్ధమంగళ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ అందరికీ మంచి జరగాలి, ఈ ఒక్క మెరాకిల్ ఇవ్వు అని చెప్పి నేను స్వామి దగ్గర అడగగానే ఆ పూలమాల జారి మెళ్ళ వేసుకుని దత్తుడి మెళ్ళ మొన్న జారి ఆయన ఒళ్ళో పడింది.
అవునమ్మా. అబ్బా.
ఇంకా నాకు చాలా ఓంకారం మొదలుపెట్టి ముగ్గురు చూసాం, మిగతాంతా కళ్ళు మూసుకున్నారు, ఒక ముగ్గురు మాత్రమే జారి పని చూసి తర్వాత చెప్పుకున్నాం అందరం కలిపి.
ఉమ్, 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 ఉమ్.
అయిపోయింది. అయిన తర్వాత అబ్బా నాకు పర్మిషన్ ఇచ్చేసావు తండ్రి ఈ జన్మకి అనుకున్నాను. ఇప్పటికి ఎవరికి ప్రచారంలోకి రాలేదమ్మా, ఎవరు రాలేదు ప్రచారంలోకి.
ఓకే అమ్మా.
అని తర్వాత అయిపోయింది. ఇంకా మళ్ళీ 11 సార్లు చదివిన నా బుద్ధి వక్ర బుద్ధి కదా మనకి. స్వామి నిజంగా మాల జారి ఏమన్నా కింద ముడి జారి ఏమన్నా ముడి జారి పడిపోయిందేమో, మరి నేను ఎలా అనుకుంటాను స్వామి, ఇంకొక చిన్న మిరాకిల్ ఇస్తే మళ్ళీ నేను అడగను తండ్రి అనుకున్నా.
అలా అనుకున్నానో లేదు, ఒక మహారాష్ట్ర ఆవిడ ప్రదర్శనలు చేస్తూ ఉండి ఒక శ్రీపాద స్వామి ఫోటో, ఇంత ఫోటో తీసుకొచ్చి నా ఒళ్ళో పెట్టేసి ఆవిడ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఆవిడెవరో నాకు తెలియదు. అంటే శ్రీపాదుడు నా దగ్గరకు వచ్చేసాడు అని నాకు అర్థమైంది అనమాట. ఇంకా ఆ రోజు నుంచి గత నిజంగా ఇంచుమించు 20 సంవత్సరాలు అయింది కదా, 20 సంవత్సరాలు అయింది కదా ఇప్పుడు కొంచెం అయింది.
స్వామి మిమ్మల్ని ఎన్నుకున్నారు. అవునమ్మా.
ఆ 20 సంవత్సరాలుగా నా గొంతు ఇది కాదు, యాక్చువల్గా చాలా నైస్గా ఉండేది.
ఓకే.
అలాంటిది పాడి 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 ఎన్నో ఇళ్ళు, ఎన్నో మందిరాలు, ఎన్నో చోట్ల మహాయజ్ఞాలు ఇలా చేపించి ఆ సిద్ధమలు ఎందుకు అందరికీ ఇలా జరుగుతున్నాయి కారణాలు అని అంటే దాని మీద రీసెర్చ్ చేశాను తల్లి నేను.
అమ్మా.
శ్రీ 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 మదనంత శ్రీ దాన్ని 27 సార్లు శ్రీ ఉంది అంటే లక్ష్మీ బీజం 27 సార్లు చదువుతున్నా.
అవును. అవునమ్మా.
కాబట్టి అట్లా అది చదివిన చోట సిద్ధపురుష అదృశ్య రూపంలో ఉంటారు, మనకు హస్త స్పర్శ దర్శన భాగ్యాన్ని ఇస్తారు. ఇవన్నీ నా లైఫ్లో ఎన్నో జరిగినాయి.
అవునమ్మా.
ఎక్కడికి వెళ్ళినా ఎనలేని గౌరవాలమ్మ. దాంతో నా ప్రచారం ఇలా అయిపోయి ఈరోజు ఇప్పుడు నేను మీకు చెప్పారనుకోండి, మీరు ఇంకొకరు చెప్పడం, ఇలా ఒక సైక్లింగ్ లాగా అయ్యి ఈరోజు ఈ సిద్ధమంగళ సూత్రాన్ని చదవని వాళ్ళు ఎవరు లేరేమో, అలాగే యూట్యూబ్లో చెప్పని వాళ్ళు లేరేమో అన్నంతగా తయారైందంటే చాలా అదృష్టం.
అవునమ్మా. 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 అవునమ్మా.
అది పైగా సేవ నాకు ఇచ్చారు కాబట్టి ఎక్కడ రూపాయి తీసుకోకుండా ఆ సిద్ధమంగళ సూత్రాన్ని చేసి వచ్చానమ్మా. ఇప్పుడు కొంతమంది చూస్తే నా బాధ వేస్తుంది, మీ ఇంటికి వస్తే 11 సార్లు చేస్తే 5,000 ఇవ్వాలమ్మా, కమర్షియల్ చేశారు, అదొకటి నా బాధ.
కమర్షియల్ చేసేసారమ్మా. అవునమ్మా.
అది కూడా మనకు అవసరం లేదు, దేవుడు చూసుకుంటారు శ్రీపాదు అనుకుంటాను నేను.
అవునమ్మా.
నాకు అప్పుడు చెప్పారు స్వామి ఇలా సేవ చేసుకో అని, చేసుకున్నాను, నేను దీంట్లోనే పయనిస్తున్నాను తప్ప ఇంకా వాళ్ళకి మళ్ళీ స్వామి చాలా చెప్పారేమో దీన్ని డబ్బులు తీసుకొని చెయ్యమ్మా అని చెప్పారేమో అని అది కూడా నేను స్వామి నిర్ణయం అనుకుని తప్ప వాళ్ళని అది కూడా తప్పు పట్టను.
అవునమ్మా.
కానీ అది కూడా ఒకసారి నా మనసులో నాకు కొంచెం అనిపిస్తుంది అనమాట.
అవునమ్మా. అమ్మా, సిద్ధమంగళ స్తోత్రంలో 2498 సంఖ్య ఉంది కదమ్మా, దోజౌపాతి దేవలక్ష్మి గణ సంఖ్యాబోధిత శ్రీచరణ, ఆ సంఖ్య యొక్క ప్రాధాన్యత ఏంటమ్మా?
అమ్మ ఆ సంఖ్య చాలా చాలా గొప్పదిరా. అసలు ఆ యొక్క సంఖ్య, ఆ మాట, దాన్ని ఆ స్టిక్కర్ లాగా ఒక పెట్టుకున్నా కూడా మనకి ఇంట్లో ఎంతో మంచి జరుగుతుంది, ఎన్నో ప్రాణాలు కాపాడ్డాయమ్మా ఆ నెంబర్ గురించి. స్వామి సిద్ధమంగళ స్తోత్రంలో దోచోపాతి దేవులక్ష్మి గణ సంఖ్యాబోధిత శ్రీచరణ అన్నారు. అంటే ఆయన అప్రయత్నంగా దో అంటే రెండని, చౌ అంటే నాలుగని, పతిదేవు అంటే బ్రహ్మస్వరూపమని, లక్ష్మి అంటే మాయాస్వరూపమని, ఇలా ఆయన అర్థం నిగూఢ అర్థం.
అవునమ్మా. అవునమ్మా.
24 అక్షరాలు గాయత్రి మంత్రం అని ఇలా చాలా ఉన్నాయి. కానీ ఆయన మామూలుగా దో అంటే రెండని, అంటే రెండు చపాతీలు, దో చౌపాతి బదులు చపాతీ, దేవ్ అంటే ఇవ్వడం, నాకు 2 చపాతీలు పెట్టమ్మా లక్ష్మి అని ఆయన ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగారని శ్రీపాద చరితామృతం ఉంది.
అవునమ్మా.
దాని నిగూఢ అర్థమైతే చాలా అత్యంత అద్భుతంగా ఉంది తల్లి అది. కాబట్టి ఆ సంఖ్యని మనం ఇంట్లో రాసుకున్నా, ఒకవేళ పిల్లలకి ఎగ్జామ్కి
అవునమ్మా. పాజిటివిటీ. అవునమ్మా.
వెళ్ళాలి 249 రాసి ఆ పేట మీద రాసి ఇచ్చండి, స్వామి అక్కడ ఉండి రాయిస్తాడు.
అమ్మా.
అలాగే ఎంతో ఆపదలు కాపాడుతుంది.
అవునమ్మా.
కారు మీద స్టిక్కర్ వేసుకోండి చాలు. అలా ఎంత మందికో అలా జరిగే తల్లి.
అమ్మా.
అమ్మ, దత్త సాంప్రదాయంలో ఈ అవధూత తత్వానికి ఉన్న ఆ ప్రాముఖ్యత ఏంటమ్మా?
దత్త సాంప్రదాయకున్న అవధూత దీనికి గురు సాంప్రదాయం అని చెప్పేసుకున్నాం, అంశాలు అనుకున్నాం.
అమ్మా. అవునమ్మా.
ఈ వీళ్ళకు అలా అలా గుళ్ళు ఉండాలి, లేదంటే ఇలా ఉండాలి, ఇంకా అట్లా ఏముండదమ్మా. వాళ్ళకి అవధూతలు అంటే ఏంటి, అవధూలంతా దాటిపోయారు ఆ స్థితి.
అవునమ్మా.
ఇంకా నాకు నా వాళ్ళు, నా బంధువులు, లేదా నా ఇది, నా బట్టలు నాకు కావాలి, నేను ఇలా అన్నం తినాలి, అలా ఏం లేదు. వాళ్ళు అశుద్ధానైనా అన్నానైనా సమానంగా చూస్తారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఏం తెలీదు. నువ్వు అశుద్ధం పెట్టు అవునా అంటారు, అవునా అని కూడా అనరు.
అవునమ్మా. అవునమ్మా.
అసలు అవధూత మాట్లాడరు, దేనిని స్వీకరించరు వాళ్ళు.
అవునమ్మా. అవునమ్మా.
ఈ మట్టి అయినా ఒకటే, పట్టు పాన్పులైనా ఒకటే, అవధూత స్థితే అంత అంటే విలక్షణంగా ఉంటుంది.
అవునమ్మా. అవునమ్మా.
ఇప్పుడు ఎప్పుడైనా అందరూ ఏమంటారు మనల్ని దీవించు అని అడిగారు అనుకో, అవధూత తత్వంలో ఎలా ఉందంటే దీవించంటే గట్టిగా ఇలా కొడతారు, అంటే అదే దీవించు అని అర్థం.
అవునమ్మా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమో అంత అవధూత తత్వం ఎప్పుడు విలక్షణం ఆపోజిట్ ఉంటుంది.
ఉమ్,
దైవత్వం ఇప్పుడు దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం, ఆయన స్వామి నాకు అనుగ్రహం స్వామి అంటే ఆయన అనుగ్రహం వేరుగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అవధూత వెళ్తే ఒక చోట నేను కరంజాలు చాలా మంది అవధూతలు చూశాను. ఆయన ఒక లేడీ వెళ్ళింది, ఒక అవధూత రామచంద్ర మహారాజ్ అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ వెళ్ళి స్వామి దగ్గర నిలిచి ఉంటే ఆవిడ నల్లబూసలు తీసి ఇలా తెంపేసి అవతల పారేశారు.
ఉమ్, ఉమ్.
ఆ అమ్మాయి కారులో వచ్చి చాలా ఏడ్చింది. దానికి చాలా అశుభం అని కదా అర్థము.
అవునమ్మా.
ఇప్పుడు నేను అన్నాను, నాకు స్వామి అంత చాలా అవధూతలో పరిచయం ఉంది కాబట్టి, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అన్నా. నేను అడిగి మీ ఆయనకైనా ఒంట్లో బాగాలేదమ్మా అన్నాను.
ఉమ్, ఉమ్.
అవునమ్మా అన్న. అయితే మీ ఆయనకు ఒంట్లో బాగపోతే పో అన్నాను. అదేంటమ్మా అన్నాను. అవధూతలు చేసే పనే అది.
అమ్మా.
ఆశీస్సులు ఇచ్చారు అంటే, అలా ఆశీస్సులు ఇచ్చారంటే మనకు అనుగ్రహం అలా కృప కలిగింది, నీకు అనుగ్రహం ఇచ్చేసాను, నీ భర్తకి ఏం కాదు పో అని.
అమ్మా. అమ్మా. అమ్మా.
నిజంగానే ఆవిడ మళ్ళీ కారు గులాబ్ బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు జరిగిన సంగతి.
ఉమ్,
వెళ్ళినప్పుడు అప్పుడు కారులో ఆవిడ చెప్తుంది, 5 నిమిషాలకు నాకు ఫోన్ వచ్చింది, వాళ్ళ ఆయనకి చాలా సీరియస్ అయిపోయిందంట, బాగలేదంట.
ఉమ్. అమ్మా.
తర్వాత హాస్పిటల్ చూపించి ఇచ్చేస్తే ఏమీ లేదన్నారంట, తర్వాత తగ్గిపోయింది అని చెప్పేసి ఆవిడ కారులో అప్పుడు చెప్పింది అనమాట నాకు. అదే అమ్మ స్వామి యొక్క అనుగ్రహం. కాబట్టి దత్త లక్షణాలు ఏంటి, ఇప్పుడు బాబా కూడా అంతే, కన్ను నొప్పి అని పోతే దానికి చల్లగా ఉండే మందులు వేస్తారు, కానీ మిరియాలంతా నూరి దాన్ని పెడితే కళ్ళు మంటలుండవు.
ఉమ్, ఉమ్. అమ్మా. ఉమ్.
కానీ మహాత్ముల చర్యలు వింతగా ఉంటాయమ్మా తల్లి.
అమ్మా.
ఇది బంగారం.
దత్త సాంప్రదాయంలోకి వచ్చిన తర్వాత మీరు కలిసిన మొట్టమొదటి అవధూత ఎవరు? కలిసిన తర్వాత మీ అనుభూతి ఏంటమ్మా?
నాకు నిజంగా మొట్టమొదటి అవధూత అంటే ఒక విధంగా చెప్పాలంటే స్వామీజీలు అందరూ తెలుసు. మన విఠల్ బాబా వారు కురుపురంలో ఆయన చూశాను.
ఉమ్, ఉమ్.
తర్వాత పోలేతాతో ఎక్కువ అనుబంధం, గోపాల్ బాబాతో ఎక్కువ అనుబంధం, చాలా మంది మా అసలు లెక్కలేని రామచంద్ర మహారాజ్ గారిని ఏంటి, ఇలా లైవ్లో అవధూతలు మన దుర్గా స్వామి అని ఉన్నారు, ఆయన ఏంటి, ఎర్రవరం స్వామి ఏంటి, లెక్కలేనంత మంది అవధూతలు అయితే మాత్రం చాలా మందిని చూశాను తల్లి.
అవునమ్మా.
వాళ్ళ తత్వంతో వాళ్ళ అనుగ్రహంతో నేను చాలా పరిపూర్ణ, అందుకే నేను ఇలా ఉన్నాను. నేను సామాన్యమైన ఒక స్త్రీ తల్లి, మహాత్ముల అనుగ్రహం గురు అనుగ్రహం పొందాను కాబట్టే అందరూ చెప్తారమ్మా నువ్వు మా కళ్ళకి వచ్చావమ్మా, అమ్మా నువ్వు మాకు ఇలా దర్శనం ఇచ్చావమ్మా ఇలా చెప్తారు.
అమ్మా.
ఎందుకంటే నిర్మల అనేది కాదు, ఏమి లేదు ఈ శరీరానికి. కానీ ఈ శరీరానికి గురువు అనుగ్రహం, అవధూతుల అనుగ్రహం, మహాత్ముల అనుగ్రహం అంది కాబట్టే ఇన్ని ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ చేయగలుగుతున్నాను. అలాగే నిస్వార్థంగా చేశాను కాబట్టి ఈ జన్మకి శ్రీపాదుల చరితామృతం పారాయణ చేయించడం కావచ్చు, సిద్ధమంగళ స్తోత్రం అనే మహామాలను నా మెడలో వేశారని నిజంగా ఆనందంగా చెప్పగలుగుతున్నాను మమతా తల్లి.
సూపర్ అమ్మా, చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి మీ నోటితో సిద్ధమంగళ స్తోత్రాన్ని వినాలనుకుంటున్నామమ్మ.
Thank you అమ్మా. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చాలా అద్భుతంగా పాడారమ్మా. అందుకే దత్తస్వామి మిమ్మల్ని ఎంచుకున్నారు సిద్ధమంగళ స్తోత్రం ప్రచారం. సూపర్ అమ్మా. నిజంగా ఎంతో ఓపికగా నేను అడిగిన వాటికి అంత అర్హత ఉందో లేదో నాకు తెలియదు అసలు, కానీ మీ సమయం వెచ్చించి సమాధానం చెప్పినందుకు ఎంతో కృతజ్ఞతలమ్మా.
అయ్యయ్యో.
నిజంగా అమ్మా, మీ జీవితం ఎంతో మంది ఆదర్శంగా తీసుకోవాలమ్మా. మీరు చెప్పే ప్రతి మాట ఆచరించాలమ్మా. విని వదిలేస్తే అది మన లైఫ్లో ఏం మార్పు రాదమ్మా. వినాలి, ఆచరించాల అమ్మా. అప్పుడే శ్రీ guru charithra అయినా చరితామృతమైనా ఏదైనా సరే అమ్మా, మన జీవితంలో మార్పు వస్తుంది.
అవును అవును
జ్ఞానము ఇవంతా మనకు అలవడతాయమ్మా.
అవును తల్లి, నిజమమ్మా.
నిజంగా జై గురు దత్త అమ్మా.
నాకు నీ గురించి ఒక మాట చెప్పాలనుందమ్మా. దత్తబిడ్డల గ్రూప్లో నువ్వు జాయిన్ అయినావు మమత. అయితే ఇంత నాకు అనిపించింది అంటే నేను ఇంచుమించు 6 నెలల దాకా చూడలేదు. పిఠాపురంలో మన దత్తబిడ్డల వేదికలో కలుసుకున్నాము. ఇంత చిన్న పిల్లలు ఇంత అవధూతల్ని, ఇంత మహాత్ముల్ని కలుసుకొని ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని అలాగే శ్రీపాదవారి చరితామృతాన్ని ఇంత అద్భుతంగా మన శిరీష కావచ్చు, నువ్వు కావచ్చు, ఝాన్సీ కావచ్చు, ఇలా మీకు ఇంత తొందరగా దత్తభక్తి అబ్బింది. కాబట్టి వీళ్ళు మాత్రం ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోతారు, ఇంకా ఎంతో మందిని ఉద్ధరిస్తారు మీరు ప్రవాహంలాగా అని మీ మీద నాకు చాలా చాలా ఇష్టం నాన్న. అందుకే ఈరోజు ఇంత గొంతు ఇంత పెద్ద కార్యక్రమం చేశాం కదా, లేదు ఆ అమ్మాయికి చెప్పాలి అని చెప్పేసి అని ఇప్పుడు ఎందుకు వచ్చానంటే, నువ్వు అత్యంత అద్భుతంగా ఆనందంగా పైగా ఆధ్యాత్మిక అన్వేషణ అనే యూట్యూబ్ ఛానల్ పేరు నాకు అద్భుతంగా నచ్చిద్దమ్మా, చాలా చాలా అద్భుతంగా నచ్చింది. కాబట్టి ఇంకా ఇంకా నువ్వు మంచిగా ఇంకా చేయాలని, ఎంతో మంది మహాత్ములు కలవాలని, సిద్ధపురుషుల అనుగ్రహం కలగాలని, నువ్వు యూట్యూబ్ ఛానల్లో ఇంకా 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 ఎంతో మందికి మంచి బోధ చేయాలనేసి నీకు దత్త అనుగ్రహం, శ్రీపాద స్వామి అనుగ్రహం, మహాత్ముల అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని గాడ్ బ్లెస్ you బంగారం.
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you so much అమ్మా.